హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? Welcome to నా హర్రర్ జర్నీలో లైవ్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు గండిపేటకి దగ్గరలో, అంటే గండిపేటకి దగ్గరలో అంటే ఇంచుమించు దగ్గరే, లోపలే ఒక హాంటెడ్ ఏరియా ఉందని అన్నారండి. అందులో చీకటి పడితేనే మనకి ఆ ఎక్స్పీరియన్స్ వస్తుంది అన్నారని చెప్పి మేము చీకటి పడ్డ తర్వాత స్టార్ట్ చేసాము. రా వచ్చాము, ఈ ఏరియాకి వచ్చాము. ఈ ఏరియాకి వచ్చి చూసాము. చూస్తే ఇక్కడ కొంచెం వాతావరణం తేడాగా ఉంది. మీకైతే చూపిస్తాను. అందులో మీరు ఏమి ఫీల్ అయ్యారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనేం చేస్తాను అని అంటే, నేను ఏమి చూశానో అది క్యాప్చర్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో ఒకవేళ క్యాప్చర్ అయితే కనుక మీకు చూపిస్తాను, లేదంటే నా ఎక్స్పీరియన్స్ మీకు వీడియో పెడతాను. ఓకేనా అండి? ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలామందికి రకరకాల ఎక్స్పీరియన్సెస్ అయ్యాయి అంటున్నారు. నాకు చెప్పింది కూడా మా డ్రైవర్ చెప్పాడండి. మా డ్రైవర్ చెప్పాడు. చెప్పి ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలు దాటిన తర్వాత, బాగా చీకటి పడ్డ తర్వాత తొమ్మిది గంటలు దాటిన తర్వాత ఈ ఏరియాలోకి వస్తే ఒక విచిత్రమైన ఎక్స్పీరియన్స్ ఫేస్ చేస్తారు. ఇక్కడ పర్టికులర్లీ ఈ చెట్లలో ఫేస్ చేస్తారు అన్నాడండి. ఒక్కసారి నేను మీకు అది చూపిస్తాను. నేను మీకు కనిపించడానికి చీకటి లేకుండా ఉండడానికి మాత్రమే కార్ లైట్ వేసి మాట్లాడుతున్నానండి. సో ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తిరిగి మన ఫ్యామిలీలోకి వెళ్ళిన వాళ్ళందరూ తిరిగి వచ్చేసేయండి, బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేసేయండి. Welcome to our channel. ఇంకా చాలా చాలా రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ మీకోసం వెయిట్ చేస్తున్నాయి. నేను ప్రాణాలకు తెగించి, చాలా ఇబ్బందులకు తెగించి నేను చేస్తున్న ఈ కార్యక్రమానికి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం అండి. సాధారణంగా లేడీస్ ఎవరు ముందుకు రారు. నాకు ఇదైతే కొత్త కాదు, నేను చాలాసార్లు వచ్చాను, మీకు తెలుసు ఆ విషయాలన్నీ. నేను నా హర్రర్ జర్నీలో చెప్పినవన్నీ కూడా సెల్ఫ్ ఎక్స్పీరియన్సెస్ అండి, real experiences and true horror. So నేను <clears throat> చేసింది మీకు నచ్చితే, పెద్ద వీడియో అయితే తప్పకుండా హై పాయింట్స్ కూడా ఇవ్వండి, లైక్స్ కూడా ఇవ్వండి, ఎక్కువ వ్యూయర్షిప్ పెంచండి. సో షార్ట్ అయితే కనుక తప్పకుండా లైక్స్ అండ్ వ్యూ వ్యూస్ పెంచండి. ఓకేనండి? ఇప్పుడు మీకు ఆ ప్లేస్ చూపిస్తాను. మన కార్లో లైట్ ఆఫ్ చేస్తానండి. ఇప్పుడు ఒకసారి చూపిస్తానండి. ఒకసారి చూడండి.
సెల్ ఫోను టార్చెస్ తెచ్చామండి. కానీ ఒకసారి టార్చ్ ఆన్ చేసి ఇవ్వా? నీ టార్చ్ ఆన్ చేసి ఇచ్చి చాలు. అక్కర్లేదు, అక్కర్లేదు, టార్చ్ ఆన్ చేసి ఇస్తే చాలు.